అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే Meesho నుండి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను, అవి మీకు చూపించబోతున్నాను. దోశ ప్యాన్ తీసుకున్నాను, అది చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. హ్యాండిల్ కూడా ఇచ్చారనమాట. ఫిట్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. రెండు బోల్ట్లు అయితే ఇస్తారు, అవి తీసేసుకొని ఇది పెట్టేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ నుండి ఆ బోల్ట్ని ఫిట్ చేసుకోవడమే టైట్గా, అంతేనండి. దోశ ప్యాన్ అయితే చాలా బాగా వచ్చింది, దోశలు కూడా వచ్చాయి బాగానే. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి. తర్వాత ప్లాస్టిక్ జార్స్ అనమాట, కిచెన్లోకి చాలా సింపుల్గా అలాగే నీట్గా ఉన్నాయి చూడ్డానికి కూడా. వైట్ కలర్, మనకి ఏ వస్తువు అందులో వేసుకున్న పోపు దినుసులు కానీ ఇంకా సాల్ట్, కారం ఇలాంటి వాటికి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఫోర్ ప్యాక్స్ ఉన్నాయన్నమాట, అంటే నాలుగు ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఇంకా కొంచెం చిన్నవి అట్లా ఉన్నాయన్నమాట. మొత్తం పన్నెండు వచ్చాయి. నేను ఇలా డబ్బాలన్నీ మూతలు తీస్తుంటే బుడ్డదైతే వాటిలో స్పూన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంది. నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీకు షేర్ చేస్తాను. కిచెన్లోకి మంచి ప్రోడక్ట్ అని నేను చెప్తానండి. Meeshoలో చాలా తక్కువ రేటుకే వస్తాయి ఇవి. మొత్తం సెట్ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కే వచ్చిందండి నాకైతే. అలాగే ఇంతకుముందు దోశ ప్యాన్ కూడా చూపించాను కదా, అది టూ ఫిఫ్టీ అలా ఉందన్నమాట. ఇప్పుడు మెగా బ్లాక్ బస్టర్ డీల్స్ నడుస్తున్నాయి కాబట్టి దసరా కారణంగా చాలా కొంచెం తక్కువకే వస్తాయన్నమాట ఇదివరకు ఉన్న రేట్ల కంటే. అంటే అంతకుముందు ఉన్న రేట్ల కంటే ఈ దసరా సందర్భంగా తక్కువకు వస్తాయన్నమాట. ఇలాంటప్పుడు తీసుకుంటే చాలా బెటర్ అనమాట, మీకైతే డిస్కౌంట్లు కూడా వస్తాయి. తర్వాత బుడ్డిదైతే దీనికి దసరాకి పండగకని ఒక డ్రెస్ అయితే పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఆమె ఓపెన్ చేస్తుందని చెప్పేసి ఓపెన్ చేసేసింది చూడండి. డ్రెస్ కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ డ్యామేజ్ అనేది లేకుండా చాలా బాగా వచ్చింది. ప్లాజో సెట్ అనమాట, ప్లాజో అను పైన టాప్ వచ్చింది, చాలా నీట్గా ఉంది, డ్యామేజ్ కూడా లేదు. కలర్ కూడా నేను ఎలా అయితే పెట్టానో అదే కలర్లో వచ్చింది. మీ పిల్లలకు కూడా ఇలా పెట్టుకోవాలంటే మింత్రా, అమెజాన్ ఇంకా షాప్సీ అన్నీ ఉన్నాయి కదా, వీటికంటే ఇది కొంచెం బెటర్ అని నేనైతే చెప్తాను Meesho అనేది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.